Hi, welcome to Aarush eduzone. మరి Apy High Court ఉద్యోగాలకి భాగంగా మనకి ఏపీ జీకే చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అందులో ముఖ్యంగా మనకి ఏపీ వాతావరణ సంబంధిత అంశాలు, పర్యాటక సంబంధిత అంశాలు చాలా ప్రశ్నలు మనకి ప్రీవియస్ ప్రశ్నలు మనకి చాలాసార్లు రావడం అయితే జరిగింది. కాబట్టి ఈరోజు క్లాస్లో మనం ఏపీ వాతావరణంకు సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలలో భాగంగా థర్డ్ క్లాస్ అయితే చేస్తున్నాం. ప్రీవియస్ 2 క్లాసెస్ మీరు మిస్ అయితే మన యాప్ వీడియో క్లాసెస్ చెక్ చేయండి. ఆ 2 క్లాసెస్ కూడా చూడండి, ఖచ్చితంగా బెనిఫిట్ అవుతుంది. అదేవిధంగా AP high court complete classes అనేవి నేను ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి దాని లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ లింక్ మీరు ఓపెన్ చేసి మీరు క్లాసెస్ చూసినా మీకు ఉపయోగపడుతుంది. అన్ని క్లాసెస్ ఒక చోట ఉంటాయన్నమాట. సో అందులో భాగంగా Apy High Court ఓకే కాకుండా రాబోయేటువంటి ఎండోమెంట్ ఉద్యోగాలకి, అదేవిధంగా డిఎస్సి కూడా ఉపయోగపడే విధంగా ఆంధ్రప్రదేశ్ వాతావరణము నూతన జిల్లాలను అనుసరించి మనం ఈ క్లాసెస్ అయితే చేస్తున్నాం. ప్రతి ప్రశ్న ఇంపార్టెంట్. ఒక్క క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్తో మీకు మల్టిపుల్ క్వశ్చన్స్ కవర్ అయ్యే విధంగా మేము అబాండెంట్ ఎక్స్ప్లెనేషన్తో క్లాస్ చేస్తున్నాం కాబట్టి చాలా చాలా ఉపయోగపడతాయి. ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి. అదేవిధంగా క్లాస్లోకి వెళ్లే ముందు Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మనకి లింక్ అయితే ఇచ్చాను. ఈ డౌన్లోడ్ చేసుకోవడం వల్ల the best bit bank for AP High Court కేవలం 200 రూపీస్కి, the legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ 500 రూపీస్కి, అదేవిధంగా బెస్ట్ టెస్ట్ సిరీస్ 250 రూపీస్కి అందుతుంది. అదేవిధంగా 2 years long term integrated mentorship ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలి అనే ఆసక్తి కనుక మీకు ఉంటే డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో మరి క్లాస్ స్టార్ట్ చేద్దాం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో వేసవి కాలంలో ముఖ్యంగా ఈ క్రింది ఏ నెలలో చాలా ప్రాంతాల్లో అత్యధిక ఎండ తీవ్రత ఉంటుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ నెలలో అత్యధిక ఉష్ణోగ్రత రికార్డ్ అవుతుంది, అత్యధికంగా ఎండ మనకు ఉంటుంది అనేటువంటిది question. April, May, March, September. మరి వీటిలో సరైనటువంటి ఆన్సర్ అందరికీ తెలిసిందే. మే మంత్ వస్తేనే మనకి ప్రజెంట్ మనం నడుస్తుంది టెంపరేచర్ ఏ రేంజ్లో ఉందనేటువంటిది. మే అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మరి వేసవి కాలంలో ముఖ్యంగా మే నెలలో చాలా ప్రాంతాల్లో ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. యావరేజ్ టెంపరేచర్ మనం చూసుకుంటే 40 డిగ్రీస్ నుంచి 46, 42 డిగ్రీస్ వరకు కూడా మనకి ఈ టెంపరేచర్ అనేటువంటిది ఎక్కువ వెళ్ళిపోవడం, తేమ వాతావరణంలో ఎక్కువగా ఉండడం అనేటువంటిది కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో వంతు వర్షపాతం నైరుతి ఋతుపవనాల వల్ల వస్తుంది? మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 ఋతుపవనాల వల్ల మనకు వర్షపాతం నమోదవుతుంది. ఒకటి నైరుతి ఋతుపవనాలు జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, ఈశాన్య ఋతుపవనాలు అక్టోబర్ నుంచి నవంబర్ వరకు. మరి ఇందులో చూసుకున్నట్లయితే ఎక్కువ వర్షపాతం మనకి నైరుతి ఋతుపవనాలు ఏవైతే ఉంటాయో ఈ నైరుతి ఋతుపవనాల నుంచే వర్షపాతం ఎక్కువగా నమోదవుతుంది. 90% వర్షపాతం నైరుతి నుంచే వస్తుంది.
మరి ఈశాన్య ఋతుపవనాలు, ఈ సీజన్నే మనం మాన్సూన్ రిట్రీటింగ్ సీజన్ అని అంటాము. దీనికి కేవలం 10% వస్తుందన్నమాట. నైరుతి ఋతుపవనాల వల్ల అత్యధికంగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా ఎక్కువ వర్షపాతాన్ని రిసీవ్ చేసుకుంటుంది. మరి నైరుతి ఋతుపవనాల్లో ఇక్కడ ఇచ్చినటువంటి పర్సంటేజ్ బట్టి చూసుకుంటే 2/3 అంటే 3 వంతుల్లో 2 వంతులు నైరుతి ఋతుపవనాలే మనకు వర్షపాతాన్ని అందిస్తాయి. కోస్తా ఆంధ్రాలో ఎక్కువగా నైరుతి ఋతుపవనాల వల్ల వర్షపాతం ఎక్కువగా నమోదవుతుంది. ఈశాన్య ఋతుపవనాల వల్ల రాయలసీమ ప్రాంతంలో మరియు తమిళనాడులో ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే అకార్డింగ్ టు 2021 to 22 మధ్యలో కోస్తా ఆంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ కోస్తా ఆంధ్ర జిల్లాల్లో అత్యధికంగా వర్షపాతాన్ని రికార్డ్ చేసినట్టుగా ఈ 2 సంవత్సరాల్లో ఎక్కువ వర్షపాతం పడినటువంటి జిల్లాగా రికార్డ్ అయినటువంటి జిల్లా కోస్తా ఆంధ్ర జిల్లాల్లో ఏది అనేటువంటిది క్వశ్చన్. మరి ఆన్సర్ తెలిసే ముందు మీకు ఆన్సర్ ముందు తెలిస్తే కింద కామెంట్ చేయండి, నేను చెప్పే లోపే కామెంట్ చేయండి ఫస్ట్. ఓకే, ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో పశ్చిమ గోదావరి జిల్లా అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి వివరాలు చూసినట్లయితే కోస్తా ఆంధ్రలో అత్యధికంగా వర్షపాతం మనకి పశ్చిమ గోదావరి జిల్లాలో నమోదైనట్టుగా మనకి తెలుస్తుంది 2021-22 కాలంలో. అదే తక్కువ ఎక్కడ అంటే ప్రకాశం జిల్లాలో ఈ సంవత్సరంలో. ఇక ప్రతి సంవత్సరం కూడా చక్రవాతాలు అత్యధికంగా ఉండి ఏ నెలలో సంభవిస్తాయి? చక్రవాతాలు అంటే లైక్ సైక్లోన్స్ లాగా అన్నట్టు. మనకి ఎక్కడ ఏ నెలలో ఎక్కువ సంభవిస్తాయంటే no one year can escape without cyclones. ఆంధ్రప్రదేశ్లో ఏ సంవత్సరంలో కూడా సైక్లోన్ లేకుండా గడవదు, ఎందుకంటే మన కోస్ట్ లైన్ అనేటువంటిది ఉంది కాబట్టి. ఎక్కువగా మనకి సైక్లోన్స్ వచ్చేటువంటి చూసుకున్నట్లయితే అక్టోబర్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఎందుకంటే మనకి సుదీర్ఘమైనటువంటి కోస్ట్ లైన్ ఉండడం వల్ల మనకి సైక్లోన్స్ అనేటువంటి కామన్ అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈ క్వశ్చన్ కొద్దిగా ఈశాన్య ఋతుపవనాల ద్వారా ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాలో ఏ జిల్లాకు అత్యల్ప వర్షపాతం పొందుతుంది? అత్యల్ప అని అడిగాడు అండి, అత్యధిక కాదు. యాక్చువల్గా ఈశాన్య ఋతుపవనాల వల్ల రాయలసీమలో జిల్లాలకు వర్షపాతం అనేది వస్తుంది, కామన్గా వస్తుంది. బట్ ఈశాన్య ఋతుపవనాల వల్ల ఇచ్చిన ఈ రాయలసీమ జిల్లాలో అండ్ నెల్లూరు జిల్లా ఇది చూస్తే దీంట్లో తక్కువ వర్షపాతం ఎక్కడ వస్తుంది అనేటువంటిది క్వశ్చన్. మరి ఈశాన్య ఋతుపవనాల వల్ల పొట్టి శ్రీరాములు నెల్లూరు, కడప జిల్లా, చిత్తూరు మూడు కూడా ఎక్కువ వర్షపాతాన్ని నమోదు చేస్తే కర్నూలు వీటితో పోల్చుకున్నప్పుడు కర్నూలులో తక్కువ వర్షపాతం ఈశాన్య ఋతుపవనాల వల్ల వస్తుందన్నమాట. పొట్టి శ్రీరాములు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి కొన్ని ప్రాంతాల్లో ఈశాన్య ఋతుపవనాల వల్ల అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. కర్నూలు జిల్లాలో మాత్రం తక్కువ వర్షపాతం వస్తుంది కంపారిటివ్లీ that districts. మరి మే మరియు జూన్ నెలల్లో ఆంధ్రప్రదేశ్లో అప్పుడప్పుడు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మనకి మే మరియు జూన్ నెలల్లో ఉరుములు మరియు మెరుపులతో కూడినటువంటి వర్షం వస్తుంది. దీన్ని ఏమంటాము? ఉరుములు మెరుపులతో కూడిన వర్షం మే జూన్ సమ్మర్లో వస్తుంది అనమాట. ఇట్లాంటి వర్షాన్ని మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మ్యాంగో షవర్స్ అని పిలుస్తాం. కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే మ్యాంగో షవర్స్. ఎందుకనంటే మే జూన్ కాలంలో వచ్చేటువంటి తొలి వర్షాలు ఏవైతే ఉంటాయో ఈ వర్షాల వల్ల మ్యాంగోస్ రైపింగ్ అంటే పంటకి చాలా అనుకూలంగా ఉంటాయన్నమాట. అందుకని వీటిని మ్యాంగో షవర్స్ అని పిలవడం జరుగుతుంది. మే జూన్ నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడప్పుడు ఉరుములు మెరుపులతో కూడేటువంటి షవర్స్ని మ్యాంగో షవర్స్ అంటాం. ఈ వర్షకాలంలో కురిసేటువంటివి మామిడి తోటలకి మ్యాంగోస్ పంటకి చాలా అనుకూలంగా ఉంటాయి కాబట్టి వీటికి ఆ పేరు అయితే రావడం జరిగింది.